స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనము ఆ బరువు తగ్గడం నుంచోని ఎలా చేయొచ్చు, అందరికీ కామన్ సమస్య, ఏజ్ వచ్చిన వాళ్ళకి, పోస్ట్ ప్రెగ్నెన్సీ, అసలు డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి అందరికీ కూడా కామన్ ప్రశ్న, ఎలా తగ్గాలి బరువు, ఎలా తగ్గాలి, మనం ఏం చేయొచ్చు బరువు తగ్గడానికి? ఒకటి ఫుడ్, డయట్, వాటర్. అంటే డై ఫుడ్లో డయట్ అంటే ఫుడ్ మానేయడము, లేకపోతే చాలాసేపు తినకుండా ఉండడము. ఆ తర్వాత ఏమవుతుందంటే సడన్గా ఒకేసారి మనకు చాలా ఆయిలీ ఫుడ్, లేకపోతే సాల్ట్ ఉన్న ఫుడ్, షుగరీ ఫుడ్స్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఆ క్రేవింగ్స్ అంటారు కదా వాటిని, అవి కూడా కర్బ్ చేసుకోవడం ఎలాగా అనేది చూద్దాం ఇవాళ. బరువు తగ్గడానికి మనం కూర్చొని చేసుకునేవి ఏంటి? ఎప్పుడు నుంచోలేమో, ఇవాళ మాకు కుదరట్లేదు అంటే కూర్చొని కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు. అది ఏంటో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? సో మళ్ళీ ఫస్ట్ మనం కాళ్ళని మంచిగా సుఖాసనంలో పెట్టుకొని మౌంటైన్ పోజ్ అంటే స్లోగా ఇలా హ్యాండ్స్ పైకి ఇన్హేలేషన్ చేసుకుంటూ స్లోగా ఇలా పైకి రేజ్ చేసి అప్పర్ బాడీని కంప్లీట్గా స్ట్రెచ్. దాంట్లో ఒక ఫైవ్ కౌంట్ వరకు ఉందాం. ఇవా ఇప్పుడు మనం హోల్డ్ చేసేవి చూద్దాము. ఇప్పుడు చూస్తే మీరు ఇలా వెంటనే ఇలా వెళ్ళి మళ్ళీ డ్రాప్, ఇలా వెళ్ళి డ్రాప్, అలా కాకుండా ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. స్లోగా ఇన్హేల్ చేస్తూ జాయిన్ చేసి అలా అక్కడ కాసేపు ఉండాలన్నమాట. One two three four five, ఇలా స్లోగా ఎక్సేల్, రిలీజ్. మళ్ళీ స్లోగా ఇన్హేల్, జెంటల్గా ఇలా పైకి. స్పైన్ పైన మనం బాగా పొట్టని స్పైన్ని కంప్లీట్లీ సైడ్ స్ట్రెచెస్ ఇలా కంప్లీట్గా మనకి మంచి ఫ్యాట్ బర్న్ ఉంటుందండి మీరు అబ్జర్వ్ చేసుకుంటే. కానీ హోల్డ్ చేయాలి, ఇక్కడ మంచిగా హోల్డ్ చేసుకొని one two three four five. ఇంకొకసారి చూద్దాము. స్లోగా ఎగ్జేల్ చేస్తూ డౌన్ చేసి మళ్ళీ inhale up, one two three four five. స్లోగా ఎగ్జేల్ చేస్తూ రిలీజ్. ఎగ్జలేషన్ ఎప్పుడైనా సరే ఎంత స్లో వీలైతే అంత స్లోగా చేసుకోవాలి. ఇన్హేల్ అప్, స్లోగా ఇలా స్ట్రెచ్ చేసి బాగా పైనకి ఎంత వీలైతే అంత పుల్ చేసి one two three four five. Slow and gentle, చాలా స్లోగా రిలీజ్ చేసుకోవచ్చు. మళ్ళీ డీప్ బ్రీత్ తీసుకొని ఇలానే కూర్చొని పైకి వెళ్ళినప్పుడు సైడ్స్కి స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి వెళ్ళాం కదా, అక్కడ నుంచి స్లోగా లెఫ్ట్, ఎంత వీలైతే అంత స్లోగా ఇలా లెఫ్ట్ తిరిగి ఇక్కడ కూడా హోల్డ్ చేయాలన్నమాట. One two three four five. మళ్ళీ స్లోగా ఎగ్జేల్ చేస్తూ పైకి వచ్చి ఇన్హేల్ స్లోగా ఎగ్జేల్ కిందకి వన్, హోల్డ్, మళ్ళీ one two three four five, స్లోగా పైకి ఇన్హేల్, ఎగ్జేల్ చేస్తూ కిందకి వెళ్ళి one two three four five, స్లోగా మళ్ళీ ఇన్హేల్ మంచిగా తీసుకొని స్లో అండ్ జెంటిల్ అండి exhalation. One two three four five, స్లోగా రిలాక్స్ అయ్యి హ్యాండ్స్ని తెచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు మీకు చేతుల దగ్గర, సైడ్స్ అండ్ ఇలా షోల్డర్స్ దగ్గర మంచి స్ట్రెచ్ వస్తుందండి. ఐస్ క్లోజ్ చేసుకొని మనం ఎక్కడెక్కడైతే స్ట్రెచ్ ఫీల్ అవుతామో చేసేటప్పుడు ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెట్టుకోవాలి. స్లోగా మనం ఎప్పుడైనా సరే మన ఫోకసే మనకి రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. మనం మైండ్లెస్గా అంటే మనం దృష్టి పెట్టకుండా ఎన్నిసార్లు చేసినా ఎలా ఎలా ట్విస్ట్ చేసినా సరే కొంచెం దృష్టి పెట్టి మనం మంచిగా బ్రీత్ చేసుకున్నప్పుడు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి మనకి. సో ఎప్పటికప్పుడు మన ఫోకస్ అనేది మన చేతుల్లో ఉండదు కదా, ఎప్పుడైనా చాలా ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. కొంతసేపు ఏదైనా చేయంగానే మన బాడీకి మైండ్కి అది రొటీన్ అనిపిస్తుంది, నేను చేసేయగలుగుతాను అది దాని పని అది చేతి. ఇప్పుడు డ్రైవ్ చేస్తుంటే మనం ఎప్పుడు డ్రైవింగ్ మీద హండ్రెడ్ పర్సెంట్ పెట్టాం కదా, దృష్టి పెట్టాలి, బట్ మైండ్ ఎక్కడో వెళ్ళిపోతుంటుంది. ఏ పనైనా సరే దృష్టి ఆ టైంలో మనం అక్కడ ఫోకస్ పెట్టామా అదే మనకి రిజల్ట్స్. అది వెళ్తూ ఉంటుంది కాబట్టి మనం దాన్ని మళ్ళీ తెచ్చుకుంటూ ఉండాలి. తెచ్చుకోవడానికి బ్రీత్ చేసుకుంటూ ఉండాలి. ఐస్ క్లోజ్ చేసుకొని మంచిగా డీప్ బ్రీత్, ఎక్కడెక్కడైతే మనకి చేంజెస్ కావాలి మనం స్ట్రెచ్ చేసామో చాలా డీప్ బ్రీత్ తీసుకొని మంచిగా స్లోగా ఎక్సేల్, స్లోగా ఎక్సేల్. మనం ప్రతి ఎపిసోడ్లో చెప్పుకుంటున్నాము, ఎంత వీలైతే అంత ఎగ్జలేషన్ని మీరు కంట్రోల్ చేయడానికి ట్రై చేసుకోవాలన్నమాట. అంటే మీ దృష్టితో ఎగ్జలేషన్ అవ్వాలి. ఇన్హేల్ ఎలా తీసుకున్నా మంచిగా తీసుకొని స్లో అండ్ స్టడీ ఎగ్జలేషన్, ఎంత వీలైతే అంత శ్వాసని వదిలేటప్పుడు పూర్తి దృష్టితో ఆటోమేటిక్గా మన ఫోకస్ అక్కడ పెడితే బ్రీత్ స్లో అయిపోతూ ఉంటుంది. అది అనేది మనకి పెద్ద టిప్ అన్నమాట. అది ఏం చేస్తున్నా సరే ఎగ్జలేషన్ స్లోగా చేసామంటే ఖచ్చితంగా మీ స్ట్రెస్లో, బరువులో, ఎటువంటి లైఫ్ స్టైల్కి సంబంధించిన ఏ విషయాల్లో అయినా సరే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూస్తారు. అండ్ మానసికంగా కూడా మీకు బలం ఖచ్చితంగా పెరుగుతుందండి. స్లో ఎగ్జలేషన్ అనేది ఒక మంచి సీక్రెట్. అది మనకి సింపుల్గా అనిపిస్తుంది కానీ బిగ్ సీక్రెట్, ఇంప్లిమెంట్ చేస్తే మనకే అర్థమైపోతుంది. ఇప్పుడు కూర్చొని చేసే దాంట్లో మౌంటైన్లోనే ఇంకొక వేరియేషన్ చూద్దాం. ఇన్హేల్ చేసి స్లోగా పైకి వచ్చాక ఫార్వర్డ్ బెండింగ్, స్లోగా ముందుకి ముందుకు వంగేటప్పుడు ఏంటంటే ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ముందుకు వంగేటప్పుడు మనం ఎలా చేస్తామంటే మామూలుగా ఇలా వంగడం అంటే ఇలా వంగేస్తాం ఫాస్ట్గా, అలా కాదండి. కొంచెం ఇన్హేల్ తీసుకొని స్పైన్ ఇలా మంచిగా స్ట్రైట్ ఇరెక్ట్గా స్ట్రైట్గా పెట్టుకొని కింద lower part of the body నుంచి lower part of the body నుంచి ఎంత వీలైతే అంత ఇక్కడ వరకు రాగలిగితే పర్ఫెక్ట్, ఇక్కడ వరకు అయినా ఓకే. చేయగలిగిన వాళ్ళు ఇక్కడ, ఇంకా మేము వెళ్ళగలుగుతాం ఇక్కడ, ఇంకా కంప్లీట్లీ కంప్లీట్లీ వెళ్ళగలిగితే ఇక్కడ వరకు వెళ్ళొచ్చు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే షోల్డర్స్ని వాడడం కానీ, ఓన్లీ హెడ్తో కానీ, ఆర్ అప్పర్ బాడీని మాత్రమే కాకుండా మనం ఎంటైర్ అప్పర్ బాడీని వాడాలంటే మన పొట్ట భాగం దగ్గర నుంచి స్పైన్, లోవర్ స్పైన్ ఎంగేజ్మెంట్ కావాలన్నమాట మనకి. ఇప్పుడు ఇంకొకసారి చూడ చూద్దాము. మంచిగా శ్వాస తీసుకొని శ్వాస తీసుకొని inhale, slow and gentle exhalation. మళ్ళీ ఇన్హేల్ పైకి వచ్చి ఈ స్ట్రెచ్ని వదలకుండా అలా మెయింటైన్ చేస్తూ స్లోగా ఎక్సేల్. మళ్ళీ ఇన్హేల్, ఇలా మంచిగా స్ట్రెచ్ని అడ్జస్ట్ చేసుకొని స్లోగా exhale. Inhale, relax and release. మీరు ఇలా బ్రీత్తో కోఆర్డినేట్ చేసుకొని శ్వాసని ఇంక్లూజివ్గా ఏ పని చేసినా మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ కనిపిస్తాయి. అవ్వంగానే మనం ముందు అనుకున్నట్టు ఒక్కసారి ఎక్కడెక్కడైతే మనకి స్ట్రెచ్ వచ్చిందో డీప్ బ్రీత్ తీసుకుందాము.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.